నిన్న రాత్రి హైకోర్టు ఇటీవల విధించినటువంటి 42% రిజర్వేషన్ కల్పించేటటువంటి జీవో నెంబర్ 9 మీద స్టే విధించడంతో పాటు నిన్న సాయంత్రం అర్ధరాత్రి ఏంటంటే ఒక మధ్యంతర ఉత్తర్వును కూడా జారీ చేయడం జరిగింది. ఆ ఉత్తర్వులో పేర్కొన్నటువంటి అంశం ఏంటంటే 42% రిజర్వేషన్లు కనుక బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తే 50% కోటాను మించుతుంది కాబట్టి 50% కోటాను మించకుండా ఎన్నికలను నిర్వహించేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్ కి కూడా కల్పించేటటువంటి విధంగా ఒక ఉత్తర్వు ఇచ్చింది. మరి ఇప్పుడు ఈ యొక్క సమస్య ప్రధానమైనటువంటి పార్టీల కంటే కూడా ప్రభుత్వాల ముందు ఉన్నది. ఈ తరుణంలో తెలంగాణ ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అని తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశతో వేచి చూస్తున్నారు. ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ వేసి 42% రిజర్వేషన్లు అందుకుందాం అనుకున్నటువంటి బీసీలకు ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ద్వారా నోటికాడి ముద్దను లాక్కున్నటువంటి విధంగా అయ్యి తీవ్రమైనటువంటి నిరాశతో ఇవాళ బీసీలు ఉన్నారు. మరి ఇవాళ మరొక దిక్కు చూస్తే వివిధ బీసీ నాయకులు కావచ్చు, బీసీ సంఘాల నాయకులు కావచ్చు, బీసీల పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని రాజకీయంగా ఎట్లా వాడుకుందాం, వాళ్ళ యొక్క ఎదుగుదలకు ఎట్లా వాడుకుందాం అని చెప్పి చూస్తున్నారు. కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలు గెలిచేటటువంటి విధంగా ఏ విధంగా ప్రణాళిక చేయాలనేటటువంటి ఆలోచన చేయకపోవడం అనేది విచారకరం అని చెప్పేసి అని BC RAJYADHIKARA SAMITHI తెలియజేస్తుంది. మనందరికీ తెలుసు, గడిచిన 77 సంవత్సరాల నుంచి కూడా బీసీలకు ఈ రాష్ట్రంలో, దేశంలో రాజకీయంగా వివక్ష కొనసాగుతుంది, రాజకీయంగా తీవ్రమైనటువంటి అన్యాయం కొనసాగుతూ ఉన్నది. మరి ఈ రోజు బీసీలకు ఇటు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాజకీయంగా విముక్తం చేయడం కోసం ఇవాళ బీసీ నాయకులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, నడుం కట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాజకీయ బానిసత్వం నుంచి వెళ్ళి విముక్తి కల్పించడానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ మమేకమయ్యి ఒక ఐక్య కార్యాచరణతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా ప్రయత్నాలను కొనసాగిస్తూ ఇప్పటికే ప్రజా ఐక్య కూటమిని BC RAJYADHIKARA SAMITHI కొనసాగిస్తూ దానిని ముందుకు నడిపిస్తా ఉన్నది. కాబట్టి పెద్దలు ఆర్ కృష్ణ గారు కావచ్చు, చిరంజీవులు గారు కావచ్చు, జాజుల శ్రీనివాస్ గారు కావచ్చు, ఇతరత్ర అనేక మంది బీసీ నాయకులు కూడా మేము అప్పీల్ చేస్తున్న విషయం ఏంటంటే, ఇవాళ రాజకీయాలకు అతీతంగా కనుక బీసీ నాయకులు ఒక్కటి అయ్యేది ఉంటే మనం నిర్వర్తించబోయేటటువంటి బలమైన ఉద్యమం ద్వారా ఇవాళ ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడంతో పాటు ప్రజలకు న్యాయం కలిగేటటువంటి అవకాశం ఉన్నది. గౌరవనీయ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని 42% రిజర్వేషన్ల కోసం కామారెడ్డిలో హామీ ఇవ్వడంతో పాటు అమలు చేసేటటువంటి దిశగా అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికతోనే ముందుకు వేలు. దురదృష్టవశాత్తు గవర్నర్ గారు దాని మీద ఆ ఫైల్ జీవో నెంబర్ 9 మీద సంతకం చేయకపోవడం, అదేవిధంగా రాష్ట్రపతి ఆమోదం పొందకపోవడం వల్ల ఇవాళ ఆ జీవో ఏంటంటే బుట్టదాఖలైంది. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ సరిపోలేదు, మీ యొక్క ప్రయత్నం పరిపూర్ణం కాలేదు కాబట్టి తప్పకుండా మీరు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారి మీద మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఇలా రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి దేశవ్యాప్త సామాజిక న్యాయం అనేది అమలు కావాలంటే తెలంగాణలో 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు జరగాల్సిందే. మీరు పార్టీ పరంగా ఎన్నికలకు వెళ్తామని చెప్పి కనుక పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామనేటటువంటి ప్రయత్నం చేస్తే అది విఫల ప్రయత్నం అవుతుందని చెప్పేసి అని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం. బీసీలకు పార్టీల పరంగా 42% రిజర్వేషన్ వద్దు, రాజ్యాంగపరమైనటువంటి 42% రిజర్వేషనే ముద్దు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ రోజు మేము చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ముందట ఇవాళ ఆ జీవో నెంబర్ 9ని ఏ విధంగా గవర్నర్ చేత, రాష్ట్రపతి చేత ఆ దాన్ని సంతకం చేసుకోవాలనో ఆ విధమైనటువంటి విధానాలకు రూపకల్పన చేయండి. తప్పకుండా మా మద్దతు కూడా మీకు ఉంటది. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఒక నైతిక బాధ్యతగా దీన్ని తీసుకొని ఇక్కడ జీవోని ఇక్కడ గవర్నర్ చేత సంతకం చేయించడంతో పాటు ఏదైతే రాజ్యాంగ సవరణ జరగాల్సిందో దానికోసం పార్లమెంట్ లో ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్ 9 లో కూడా ఈ అంశాన్ని పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రధానమంత్రి ఒక బీసీగా ఉండి ఇవాళ బీసీలకు తెలంగాణలో అన్యాయం జరుగుతుంది అంటే ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు కానీ మీ యొక్క రాజకీయ అవకాశాల కోసం బీసీలను బలి చేయొద్దని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. ఇవాళ సాంకేతిక విప్లవం ఈ దేశం లోపల వచ్చింది. మనం చూస్తే మన రాజ్యాంగం పటిష్టంగా ఉంది కాబట్టే మనం ఇంకా ఇక్కడ స్వేచ్ఛ వాతావరణం ఉన్నాం. మన పక్క దేశాలైనటువంటి శ్రీలంక కానీ నేపాల్ని కానీ చూసేది ఉంటే అక్కడ అంతర్యుద్ధాలు మొదలైనవి. మరి మన రాజ్యాంగం మీద ఉన్నటువంటి గౌరవంతో మన రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజల ఆకాంక్షల మేరకు, బీసీల ఆకాంక్షల మేరకు తెలంగాణలో 42% రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానిక సంస్థలలో నిర్వర్తించాలి, అమలు చేయాలి. దాంతో పాటు చట్టసభల్లో రిజర్వేషన్లు, అసెంబ్లీ పార్లమెంట్లలో కూడా ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం. మరి బీసీలకు కావాల్సినటువంటి రాజకీయ పరమైనటువంటి ఏదైతే అవకాశాలు, రాజకీయ బానిసత్వం నుంచి విముక్తి కల్పించడానికి ఐక్య పోరాటాలే మార్గం. ఈ ఐక్య పోరాటాల దిశగా BC RAJYADHIKARA SAMITHI ముందుకెళ్తుంది. అన్ని సంఘాలు, పార్టీలు కూడా కలిసికట్టుగా వస్తేనే మరోమారు తెలంగాణ ఉద్యమాన్ని మైమరపించేటటువంటి విధంగా సామాజిక తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేసి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేద్దామని చెప్పేసి అని మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.